ఇదేంటంటే కొంచెం హెడ్ఏక్గా ఉంది, హెడ్ఏక్ ఉందనేసి ఆయిల్ అయితే ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. అందుకని కర్రీ లీవ్స్ కోసం అయితే వచ్చాను. ఈవినింగ్ టైంలో చాలా బాగుంది.
When.
తులసాకులు కూడా తెంపుతాను. పని అంతా అయింది. ఇప్పుడైతే మనం హెయిర్ కోసం అని ఒక హెయిర్ ఆయిల్ అయితే మనం రెడీ చేస్తున్నాము. ఇంకా వీడియో అయితే చూసేయండి. ఫస్ట్ వచ్చి నేను కోకోనట్ ఆయిల్ అయితే తీసుకున్నాను. అండ్ మందపాటి గిన్నె ఒకటి తీసుకున్నాను. కొంచెం మందపాటి గిన్నె అంటే ఆయిల్ వేగంగా మరుగుతుంది కాబట్టి పొగలు రాకుండా ఉంటుంది. కొంచెం మందపాటి గిన్నె అయితే తీసుకోండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని సిమ్లో అయితే పెట్టుకోండి. కొంచెం ఈ కర్రీ లీవ్స్ అయితే వాష్ చేసుకుందాం. ఇంకా తులసాకులు కూడా తీసుకొచ్చాం కదా, తులసాకులు కూడా. ఈ బుట్ట అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అంటే వెజిటేబుల్స్ కానీ ఏవైనా ఫ్రూట్స్ కానీ ఏవైనా సరే వాష్ చేయడానికి అయితే చాలా ఈజీగా ఉపయోగపడుతుంది. ఇందులో వేసి ఇప్పుడు వాష్ చేసుకుంటున్నాను. కోకోనట్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఒక చిన్న గ్లాస్ సైజ్ అంతా ఆయిల్ అయితే తీసుకోండి. అందులోకి ఒక హాఫ్ అయితే ఆనియన్ అయితే తీసుకున్నాను. అదిగోండి, మీ దగ్గర ఆనియన్ లేకపోతే వెల్లుల్లిపాయ ఉంటుంది కదా, అదే చిన్నుల్లిపాయ ఉంటుంది కదా, చిన్నుల్లిపాయ అయినా వేసుకోండి, అది కూడా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నేనైతే ఈ తొక్కలతో పాటు వేసేసుకుంటున్నాను. కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఇంక ఈ ఆనియన్ అయితే కట్ చేసి వేసుకోండి. ఈ తొక్కలు ఉన్నాయి కదా, ఇవి కూడా నేను వేసుకుంటున్నాను.
ఈ కర్రీ లీవ్స్ అయితే ఒక మూడు రొమ్మలు, త్రీ రొమ్మలు అలా వేసుకుంటున్నాను. అండ్ తులసి ఆకులు. ఎర్లీ మార్నింగ్ తులసి ఆకులు కూడా తింటే మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఏమైనా దగ్గు అలాంటివి ఏమైనా వచ్చినా సరే తులసి ఆకులు అయితే తినండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ముందు వీడియోలో ఇది యాడ్ చేసి పెడదాం అనుకున్నాను, అయితే లాంగ్ అయిపోతుంది అనేసి ఇంకా యాడ్ చేయలేదు. ఇంకా కర్రీ లీవ్స్ కూడా తింటున్నా. ఫేస్ కోసం కూడా ఒక టిప్ని అయితే మీకు చెప్తాను. చాలా ఈజీ, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. కొంచెం రైస్ వాటర్ తీసుకోండి. ఇది చూద్దాం, ఇది మరిగిపోయిందంటే లైట్ గోల్డెన్ కలర్లో వచ్చినంత వరకు ఈ ఆయిల్ని అయితే మరగబెట్టుకోవాలి. అప్పుడు గోరువెచ్చగా ఉండేటప్పుడు మన హెయిర్కి అయితే పట్టించుకోవాలి. అప్పుడైతే హెయిర్ గ్రోత్ కూడా అవుతుంది. అండ్ తలనొప్పి కానీ ఏమైనా ఉంటే మంచిగా అంటే ఫ్రీగా ఉండేటట్టు మంచి రిలీఫ్ని అయితే ఇస్తుంది మనకి. అందుకే మీరు కన్ఫామ్గా మర్దన అయితే చేసుకోండి. ఇలా నేలతో ఈ చివరి ఉన్నాయి కదా, ఈ నేలతో ఇలా ఇలా మర్దన చేసుకోవాలి. అప్లై చేసుకునేటప్పుడు మన రూట్స్కి బాగా ఆయిల్ అయితే పట్టి మంచి హెయిర్ గ్రోత్ అయితే ఉంటుంది. ఇదిగోండి గోల్డెన్ కలర్లోకి అయితే వచ్చేసాయి. ఈ గోల్డెన్ కలర్లోకి వచ్చినంత వరకు కొంచెం ఆయిల్ని అయితే హీట్ చేసుకోవాలి. ఇంకా స్టవ్ ఆపే ఆపేస్తున్నాను. అలా ఉంచడమే, ఫిల్టర్ అయితే చేయాల్సిన అవసరం ఏం లేదు, అలా ఉంచేసుకోవడమే. ఇప్పుడైతే మన ఫేస్ కోసం అయితే కొంచెం ఒక టిప్ని అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. కొంచెం రైస్ రైస్ అయితే తీసుకుంటున్నాను. ఒక టూ టేబుల్ స్పూన్ కానీ వన్ టేబుల్ కానీ చాలు, మరీ ఎక్కువ అవసరం లేదు. ఒక బౌల్ అయితే తీసుకోండి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ రైస్ అయితే వేసుకోండి. వేసిన తర్వాత ఒక త్రీ టేబుల్ స్పూన్ల అలాగా వాటర్ వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉంచండి. కొంచెం నాని రైస్ వాటర్ వస్తుంది కదా, పసుగడుగు అంటారు కదా, ఆ కలర్లోకి అయితే ఈ వాటర్ అయితే వస్తుంది కదా, ఆ వాటర్ని మనం మన ఫేస్కి అయితే అప్లై చేసుకోవాలి. చాలా స్మూత్గా ఫేస్ అయితే అవుతుంది, బ్రైట్గా కూడా అవుతుంది. కన్ఫర్మ్గా ఈ చిట్కా అయితే పాటించండి. నేను కూడా ఇప్పుడు అప్లై చేసుకుంటాను. ఒక ఫైవ్ మినిట్స్ అయితే మనం ఉందాం. హెయిర్కి ఆయిల్ కూడా పెట్టుకోవాలి, అంటే ఫేస్కి ఈ వాటర్ కూడా అప్లై చేసుకోవాలి. ఈ వాటర్ని అలా అప్లై చేసుకుని ఉంచేసుకున్నా పర్వాలేదు, అంటే ఏదైనా కెమికల్ ఏం కాదు, మన ఫేస్కి ఏదో పెట్టుకున్నామనే ఫీలింగ్ కూడా ఉండదు కాబట్టి మన ఫేస్ మీద అయితే ఇది ఉంచేసుకోవచ్చు. నేను అప్పుడు కూడా ఉంచేసుకుంటాను, ఇంకా ఎప్పుడో వాష్ చేసుకుంటాను, లేకపోతే లేదు. ఏం చే సాయి లోపలికి రా.
వస్తానమ్మా.
ఏంటి విద్య, అక్కడ పెట్టు, వంటగదిలో పెట్టు. ఈ రైస్ వాటర్ అయితే నాయనాయి. రైస్ నానటం వల్ల మనకి గింజలాగా అంటే పసగడుగులాగా అయితే వచ్చేసింది. బియ్యం అయితే నానాయి. ఒక ఫైవ్ మినిట్స్కి ఎక్కువే ఉంచేసానులేండి. కలర్ కూడా చేంజ్ అయిపోయింది వాటరు. ఈ పసగడుగులా ఉన్న వాటర్ని మనం ఫేస్కి అయితే అప్లై చేసుకోవాలి. ఒక కాటన్ తీసుకొని అప్లై చేసుకోండి. ఇప్పుడు కాటన్ అయితే ప్రస్తుతానికి నా దగ్గర లేదు, అందుకని నేను చేతులతో అయితే ఇంకా ఇలా అప్లై చేసుకుంటున్నాను. ఒక రూపాయి కూడా ఖర్చు లేకుండా మన ఫేస్ని అయితే మంచి క్లీన్గా, నీట్గా, స్మూత్గా ఉంచుకోవచ్చు. ఏంటి ఇంత సింపుల్గా ఉంది కదా, మనకి యూజ్ అవుతుందా లేదా, ఒక రూపాయి కూడా ఖర్చు లేనిది అనేసి అనుకోవద్దు. చాలా ఇంపార్టెంట్ ఈ రైస్ వాటరు. రైస్ వాటర్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంత సింపుల్ పద్ధతిని తీసి పారేయవద్దు, చాలా ఇంపార్టెంట్. ఏది చేసినా చేయకపోయినా ఈ రైస్ వాటర్తో మటుకు ఇలా చేసుకోండి ప్రతిరోజు. అంటే ఇది ఏమైనా అంత కష్టపడాల్సిన అవసరమే లేదు. మీరు రైస్ కడిగేటప్పుడు అంటే అన్నం పెడతారు కదా, అలాంటప్పుడు కూడా కడిగినప్పుడు కొంచెం రైస్ వాటర్ పక్కన తీసుకున్నారనుకోండి సరిపోతుంది. పాలిష్ లేనివి రైస్ వాటర్ అయితే ఇంకా బాగా యూజ్ అవుతుంది. పాలిష్ లేని రైస్ అయితే ఎక్కువ చిక్కగా కూడా ఉంటుంది పసగడుగు. ఇవైతే అవే, ఎందుకంటే అమ్మ వాళ్ళు చేనులో పండించిన రైస్ కాబట్టి కొంచెం తిక్కుగా ఉంటుంది.
ఇలా అయితే అప్లై చేసేసుకున్నాను. ఇలా నేను ఫేస్కి ఇలా ఉంచేసుకుంటాను, ఇంక వాష్ చేసుకోను, ఈ పక్కన పెట్టేసుకుంటున్నాను. సెకండ్ టైంకైనా ఉపయోగపడుతుంది. హ్యాండ్స్ కూడా మనం అప్లై చేసుకోవచ్చు. నేను హ్యాండ్స్కి కూడా అప్లై చేసుకుంటాను. తర్వాత ఇప్పుడు వచ్చి హెయిర్కి మనము హెయిర్ ఆయిల్ అయితే మనం చేసుకున్నాం కదా, ఈ హెయిర్ ఆయిల్ని అయితే ఇప్పుడు మనం అప్లై చేసుకుందాం. కొంచెం గోరువెచ్చగా ఉంది, గోరువెచ్చగా ఉండేటప్పుడే మన హెయిర్కి బాగా ఆయిల్ అయితే పట్టించుకోవాలి. అప్పుడే హెయిర్ గ్రోత్ ఉంటుంది అండ్ మనకి హెయిర్ అయితే వేగంగా రీగ్రోత్ అవుతుంది. కొంచెం వేడిగా ఉంది. ఏం సాయి ప్లాంకా? ఏ అక్కడ పెట్టు,
ఎక్కడ పెట్టాను?
కిందన బుక్ పడిపోతుంది చూడు. విద్య ఏం చేస్తున్నావు నువ్వు మిషన్ దగ్గర? బుక్స్ తీయమంటే సాయి తీస్తే ఆల్రెడీ చదువుతున్నాడండి. విద్య ఇలా అప్లై చేసుకోవాలి. మెయిన్ ఏంటంటే రూట్స్కి ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఇంకా చిగుర్లు కూడా బాగా అప్లై చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ అలాగా ముడి పెట్టేసుకుంటే ఆ తర్వాత చిక్కులు ఇప్పుకోండి, చాలా ఈజీగా అయితే ఊడిపోతాయి. నార్మల్గా ఇప్పుడే వెంటనే ఆయిల్ పెట్టేసుకుని వెంటనే ఇప్పుకున్నారనుకోండి అంత వేగంగా చిక్కులు అయితే ఏడవు. అది ఈ ఆయిల్ వల్ల చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి. ప్లీజ్ లైక్ అండ్ ఫాలో చేయండి. ఈ వీడియో ఇంతటితో క్లోజ్ అయితే చేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈ టిప్స్ని ఫాలో అవ్వండి, రిజల్ట్ అయితే ఉంటుంది. Bye bye. విద్యకి టేబుల్స్ చదివిస్తున్నాను, కొంచెం తలనొప్పి అయినా సరే తప్పదు కదా. ఇంకా విద్యమ్మ ట్వెల్వ్ టేబుల్ చెప్పు.
Twelve one twelve twelve two.
and two Table నుంచి ట్వెల్వ్ టేబుల్ వరకు చదువుకుంటామన్నారు నీకు హోంవర్క్ అది.
అది ట్వెల్వ్ టేబుల్ రాకపోతే రాసుకొని రమ్మని. Twelve one twelve, twelve two twenty four, twelve three జా thirty six, twelve four forty, twelve five sixty, twelve twelve six జా seventy two, twelve twelve seven జా eight four, twelve twelve eight జా nine six, twelve nine జా one nought four, twelve ten జా ట్వెల్వ్ టెన్ జా తెలిసింది, ట్వెల్వ్ టెన్ జా వన్ ట్వంటీ.
సాయికి అయితే ఒక ఫైవ్ క్వశ్చన్స్ అలా అడగాలి, ఇప్పుడు అడుగుతున్నాను. అంటే టెన్ క్వశ్చన్స్ అయితే ఇచ్చారు. సోషల్ ఎగ్జామ్స్ కూడా ఉన్నాయండి రేపు తరుణ్ నుంచి అయితే ఎగ్జామ్స్, అందుకని ఒక లెసన్స్ నుంచి ఒక టెన్ క్వశ్చన్స్ అయితే ఇచ్చారు. ఇప్పుడైతే ఒక ఫైవ్ అడిగి నెక్స్ట్ ఇంకా ఫైవ్ అయితే అడగాలి. అది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో అయితే, ఈ వీడియో మంచి వీడియో అనుకుంటున్నాను, మీకు అందరికీ యూస్ఫుల్ వీడియో. ప్లీజ్ ఫాలో అవ్వండి తప్పకుండా. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ కూడా చేసి సపోర్ట్ చేసినందుకు చాలా చాలా కృతజ్ఞతలు. మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తా. బాయ్.
ఇంకా అసలే ఎంత ఉంది, ఇంకెంత ఉంది?
మీరు అలా గొడవలు ఆడుకోండి, మీకు చెప్పలేక నా నోరు నొప్పి వస్తుంది.
ఇది ఇటు బ్యాటింగ్
సాయి, నేను ఇప్పుడు ఈ క్వశ్చన్లు అడుగుతాను, నువ్వు పిచ్చి వేషాలు వేయకు, చదువు, అర్థమైందా?
చెప్పుకుంటావు నువ్వు.
అవును.